సైక్లింగ్ అనేది ఆరోగ్యానికి, పర్యావరణానికి ఎంతో మేలు చేసే అద్భుతమైన వ్యాయామం. ఈ క్రింది పాయింట్లు సైక్లింగ్ యొక్క ఆసక్తికరమైన ప్రయోజనాలను తెలియజేస్తాయి. అవేంటో ఒకసారి నిశితంగా గమనిద్దాం. ఆరోగ్య పరిరక్షణ. సైక్లింగ్ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అలాగే రక్తపోటును నియంత్రిస్తుంది. అలాగే శరీరంలో కొవ్వును తగ్గిస్తుంది. రోజు గంట పాటు సైకిల్ తొక్కటం వల్ల గుండె జబ్బులు, మధుమేహం, ఊబకాయం వంటి సమస్యలు దూరం అవుతాయట. ఇక పర్యావరణ హితం గురించి కూడా ఆలోచించాలి కదా. సైకిళ్లు ఇంధనం లేకుండా నడుస్తాయి కాబట్టి దీనివల్ల కాలుష్యం తగ్గుతుంది. ఇక మెట్రో నగరాల్లో పర్యావరణ సమతుల్యతను కాపాడటానికి సైక్లింగ్ ఒక సమర్థవంతమైన మార్గం కూడా అని చెప్పొచ్చు. ఇంధన పొదుపు. ట్రాఫిక్ కారణంగా పెరుగుతున్న ఇంధన ఖర్చులను తగ్గించేందుకు సైకిళ్లు ఉపయోగపడతాయి. ఇవి ఆర్థికంగా కూడా లాభదాయకమే. ఇక శారీరక శ్రమ గురించి మాట్లాడుకుందాం. ఆధునిక జీవన శైలిలో శారీరక శ్రమ తగ్గిపోతుంది. సైక్లింగ్ శరీరాన్ని చురుగ్గా ఉంచి ఒత్తిడిని తగ్గిస్తుంది. యువతలో ఆసక్తి గురించి మాట్లాడుకుందాం. విద్యార్థులు, యువత స్థానిక పనులు, పాఠశాలలకు వెళ్ళడానికి సైకిళ్లను ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఇది ఫిట్నెస్ను పెంపొందిస్తుంది. ఇక మార్కెట్లో గిరాకీ గురించి మాట్లాడుకుందాం. సైకిళ్ల అమ్మకాలు పెరుగుతున్నాయి. అన్ని వయసుల వారికి అనుకూలమైన మోడళ్లు అందుబాటులో ఉన్నాయి. జీర్ణశక్తి మెరుగవుతుందట. సైక్లింగ్ జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుందట. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుందట. సైక్లింగ్ ఆనందదాయకమైన, సరసమైన, ఆరోగ్యకరమైన జీవనశైలి ఎంపిక. సో ఈ సమాచారం అవగాహన కోసం మాత్రమే. ఇలా ఏమైనా సైక్లింగ్ చేయాలంటే మీ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకొని చేయండి. డాక్టర్ని సంప్రదించండి ఏదైనా ప్రాబ్లం వస్తే.